పెద్ద ఎందుకన్నారు అంటే శ్రీమన్నారాయణ అనే పేరు ఇద్దరికీ ఉంది. వాస్తవానికి పెదజీయర్ స్వామి వారికి పుట్టుకతోనే వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరు కాదు అది. పురా తిరువేంగళాహ్వాయ నమః అని అంటే వంగీపురం మంగయాచార్య చూడాంబ వీళ్ళకి సంతానంగా లభించారు వీరు. వంగీపురం మంగయాచార్య తండ్రి, చూడాంబ తల్లి. అందుకే ఇప్పుడు మనకు నామాల్లో కూడా చూడాంబ గర్భ సంభూతాయ నమః అని అన్నాం. వీళ్ళ ఊరు ఆర్తమూరు. ఆర్తమూరు అనే ఊళ్ళో కూడా సౌమ్యనామ సంవత్సరంలో వీరు అవతరించారు. తర్వాత డెబ్బై సంవత్సరాలు పూర్తయిన తర్వాత వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. అంటే వారి జీవితకాలం మొత్తం డెబ్బై సంవత్సరాలు. అంచేత ఆ మహానుభావులు వారికి ఒక అన్నగారు, ఒక తోబుట్టు కూడా ఉండేది. కాబట్టి వీరు పెంపకం పోయింది. ఎవరికి అంటే కృష్ణమాచార్య గారికి. ఆమె పేరు లక్ష్మీ నరసమ్మ. వాళ్ళ సంతానం లేకపోతే వీరిని పెంపకం తెచ్చుకున్నారు పెద్దజీయర్ స్వామి గారు. అప్పుడు వాళ్ళ పేరు మార్చుకొని శ్రీమన్నారాయణాచార్య అని పేరు పెట్టుకున్నారు. వీరు తల్లిదండ్రులు పెట్టిందేమో ఏమనుకున్నాం మనం, తల్లిదండ్రులు పెట్టింది తిరువేంకటాచార్యులు అని పెట్టుకున్నారు. తర్వాత పెంచుకున్న వాళ్ళేమో పేరు మార్చేసేసి శ్రీమన్నారాయణాచార్యులు అని పేరు పెట్టుకున్నారు అన్నమాట. అయితే వారు పుట్టిన తర్వాత ఆ ప్రసూతి గృహంలోకి పాము వచ్చింది అని చెప్తారు. జన్మవేళా సమాయాతం అని చెప్పి మనం నామాల్లో కూడా వింటూ ఉంటాం. మనందరి భావన ఏంటంటే సాక్షాత్తుగా ఆదిశేషుడే వచ్చిండో ఏమో అనే భావన. వీరి గురించి అందువరకే మందస్మితో మధుర భాషణ భూషణ శ్రీ ఆజానుబాహు అరవింద విశాల నేత్ర కాషాయ దండ పరిమండిత దివ్యగాత్ర రామానుజోయం అపరో నహి తత్ర శంకా అనే ఈ శ్లోకాన్ని మా గురువు గారు శతావధాని కృష్ణమాచార్య గారు గురు పరంపర అనేటువంటి ప్రభావం లోపల ఈ పెదజీయం గారి యొక్క చరిత్రనంతా కూడా వారు నిక్షిప్తం చేసి పెట్టారు. వారి ఈ పరమపదమైనటువంటి ఈ రోజు నాడు కానీ, వారు పుట్టినటువంటి నిజశ్రావణ మాసంలో కానీ వారికి మా గురువు గారు రాసినటువంటి చరిత్రని పారాయణం చేస్తారు. వారు రాశారు ఇది, మందస్మితో మధుర భాషణ భూషణ శ్రీహి, చిరునవ్వుతో ఉండేవారు, మధురంగా మాట్లాడేవారు. ఆజానుబాహు, కొంచెం చేతులు పొడవుగా ఉండేవి. అరవింద విశాల నేత్ర కాషాయ దండ పరిమండిత దివ్యగాత్ర అని రామానుజ అయం అని సాక్షాత్తుగా రామానుజ వారి అనేటువంటి భావంతో వారు రాశారు. ఆ విధంగా వారు అవతరించిన తర్వాత వారికి తొమ్మిదేళ్లకే వివాహమైంది. ఆ భార్య పేరు అలివేలు మంగ.
అయితే వీరికి ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చేప్పటికే భార్యా వియోగమైంది. ఇప్పుడు అమ్మాయి కూడా పెళ్లి కాదు, ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చినా కానీ అప్పటికి వారికి పెళ్ళి అవ్వడం అయింది. ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె కలిగిన తర్వాత ఆమె వీరికి ఇరవై ఎనిమిది ఏళ్ల వయస్సు లోపల ఆమె ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళింది. ఇప్పుడు మన జీయం గారు, ఆ జీయం గారి రెండవ కొడుకు కొడుకు, వారికి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకుల లోపల రెండవ కొడుకు కొడుకు ఇప్పుడు మనకుండే చిన్నజీయర్ స్వామి వారు. అయితే భార్య చనిపోయినాక సాధారణంగా ఏంటంటే ఇరవై ఎనిమిది ఏళ్ళే కదా, మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, కానీ చేసుకోలేదు. అందుకే వారి నామాల్లో కూడా విదురాయ నమః అంటారు. విదురుడు అంటే భార్య లేనివాడు అని అర్థం. ఆ విధంగా ఉంటూ దేశ సేవ చేయాలి అని చెప్పి ఆ కాలం లోపల, అంటే అప్పుడు ఏంటిది అంటే ఈ స్వాతంత్ర్యం కోసం పోరాడేటువంటి ప్రయత్నం, ఆ తర్వాత హరిజన ఉద్ధరణ అనేటువంటి ప్రయత్నం, వీటిలో కూడా చురుగ్గా పాల్గొనేవారు కాంగ్రెస్లో చేరి ఆ కార్యక్రమంలో కూడా ఉండి అందువరకయ్యే ఈ హరిజన సేవ, తర్వాత గోసేవ ఇవన్నీ చేసేవారు. ఇవన్నీ చూసి మనకు తెలిగచర్ల కందాళై గోపాలాచార్యుల గారు వారు ఈ మార్గంలో కంటే ఈ వేదాంత మార్గంలో ఉంటే బాగానే వారిని వీరిని మార్చేశారు. అంటే ఆ లౌకికంలో నుంచి అలౌకిక మార్గంలోకి మార్చేశారు. మార్చేస్తే అప్పుడు ఈ భగవత్ సంబంధమైనటువంటి క్రియాకలాపాల్లో కూడా వారు పాల్గొనడం జరిగిందనమాట. ఆ విధంగా జరిగేటువంటి సందర్భంలో కూడా ఎక్కడనో ఓ దగ్గర ఏదో రాముని గురించి ఎవరో ఏదో అన్నారట ఓ సభలో, అంటే రాముని గురించి ఇట్లా అంటారా అని రాముడి యొక్క గొప్ప.